Saindhav movie ఇప్పుడే చూడడం జరిగింది. వెంకీ మామ సినిమా కెరీర్లో సెవెంటీ ఫిఫ్త్ మూవీ. మనం మామూలుగా వెంకీ మామ సినిమాలో నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఫ్యామిలీ మూవీస్ ఎక్స్పెక్ట్ చేస్తాము. నువ్వు నాకు నచ్చావు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, పవిత్ర బంధము, సూర్యవంశము, ధర్మచక్రము, ఇలాంటి సినిమాలు ఎక్స్పెక్ట్ చేస్తాము, ఫ్యామిలీ మూవీస్. ఈ సినిమా అలా కాకుండా ఒక యాక్షన్ మూవీ లాగా ఉండిద్ది. యాక్షన్ మూవీ అంటే దాన్ని ఏమంటారు, ఈ సినిమా డైరెక్టరు ఈ సినిమా డైరెక్టరు ఎవరంటే సైలేష్ కొలను. ఆయన అంతకుముందు హిట్ వన్, హిట్ టూ అని, హిట్ వన్ అని దాన్ని ఏమంటారు విశ్వక్సేన్తో గారు విశ్వక్సేన్తో తీశారు. హిట్ టూ అని చెప్పేసి అడివిశేష్ గారితో తీశారు. ఆ సినిమాలు బా బాక్స్ ఆఫీస్ దగ్గర డబ్బులు బాగా కలెక్ట్ చేశాయి. ఈ సినిమా కూడా అలానే డబ్బులు బాగా కలెక్ట్ చేసిద్ది Saindhav Movie. ఇది ఒక యాక్షన్ మూవీ అనమాట. ఫైట్లు చాలా బాగుంటాయి అనమాట. ఇప్పుడు ఈ సినిమాలో నవాజు Nawazuddin Siddiqui సిద్దికీ గారు ఈ సినిమాలో యాక్ట్ చేశారు. ఈయన బాలీవుడ్ నుంచి వచ్చారు. ఫస్ట్ టైం తెలుగు మూవీలో యాక్ట్ చేశారు వెంకీమామ మూవీలో. ఈ సినిమాలో ఒక సైకో విలన్ లాగా బిహే యాక్ట్ చేశారు ఈ సినిమాలో. అసలు ఆ సినిమాలో నవాజుద్దీన్ సిద్దికీని చూస్తే ఈడేమన్నా ఇప్పుడే మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చాడు అన్నట్టు ఉంటాడు ఆ సినిమాలో. అంత అంత బాగా యాక్ట్ చేశాడు. ఆ ఆ సినిమాలో క్యారెక్టర్ లాంటిది అతనిది. ఫైనల్గా దాన్ని ఏమంటారు, క్లైమాక్స్లో నవాజుద్దీన్ సిద్దికీకి వెంకటేష్ గారికి ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ చాలా బాగా ఉండిద్ది. అసలు ఆ మెంటల్ నా కొడుకుని కొడుతూ ఉంటే జనాలందరూ క్లాప్స్ కొడతారు. దా దాన్ని ఏమంటారు, ఈ సినిమాలో మొత్తం మెయిన్ స్టోరీ దేని మీద బేస్ అయి ఉంటుందంటే ఒక ఇంజక్షన్ మీద బేస్ అయి ఉంటుంది. వెంకీ మామకి ఒక కూతురు ఉంటుంది, చిన్న పాప. ఆ పాపకి ఆ పాపకి ఇంజక్షన్ ఉండాలి. ఆ ఇంజక్షన్ కాస్ట్ సెవెంటీన్ క్రోర్స్ ఉంటుంది. ఆ సెవెంటీన్ క్రోర్స్ ఇంజక్షన్ ఎలా తెచ్చాడు అనేది సినిమా స్టోరీ అండి. Thank you. Cinema family మొత్తం వచ్చి ఫ్యామిలీతో సహా వచ్చి ఈ సినిమాని చూడవచ్చు. అంత బాగుంది సినిమా, చాలా బాగుంది. సంక్రాంతికి ఎంజాయ్ చేయండి ఈ సినిమా చూసి.